విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ఎస్కోట మండల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ డి శ్రీనివాసరావుకు ఎస్కోట పట్టణంలో ఉన్న గిరిజన సంక్షేమ ఆశ్రమ ఉన్నత పాఠశాల నూతన భవన నిర్మాణానికి 5 ఎకరాల ప్రభుత్వ భూమిని కేటాయించమని కోరుతూ పాఠశాల chairman K Lakshmi, HM Patnaik, hostel warden Lakshmanarao, teacher మురళీధర్తో కలిసి school committee member Indian Red Cross Society జిల్లా మేనేజ్మెంట్ కమిటీ మెంబర్ సూర్యారావుకు అర్జీని ఇవ్వడం జరిగింది. ఈ గిరిజన ఆశ్రమ పాఠశాల 40 ఏళ్ల క్రితం 100 మందిని విద్యార్థులకు సరిపడా ఈ భవనాన్ని నిర్మించడం జరిగిందని, నేడు విద్యార్థులు 211 మంది ఈ భవనంలో నివాసం ఉంటూ విద్యాభ్యాసం చేస్తున్నారని, ఈ భవనం శిథిలావస్థకు చేరడంతో విద్యార్థులు ఆడుకోవడానికి క్రీడా మైదానం లేదన్నారు. ఈ హాస్టల్ భవనానికి సేకరించి గిరిజన విద్యార్థులను ఆదుకోవాలని తెలియజేయగా, తప్పనిసరిగా ఈ సమస్యను జిల్లా కలెక్టర్ దృష్టికి ప్రభుత్వం తీసుకెళ్తుందని హామీ ఇచ్చారు.
నమస్కారం. ఈరోజు మన ఎస్కోట పట్టణంలో ఉన్న గిరిజన ఆశ్రమ ఉన్నత పాఠశాల ఏదైతే ఉందో ఆ పాఠశాలకి స్థలం కేటాయించమని, ఒక 5 ఎకరాల స్థలం కేటాయించమని ఈరోజు పబ్లిక్ గ్రీవెన్స్ అయినటువంటి సోమవారం రోజు ఈరోజు మన ఎస్కోట తహసీల్దార్ గారిని, ఈ శ్రీనివాసరావు గారిని, హెచ్ఎం గారు అయినటువంటి రామకృష్ణ పట్నాయక్ గారిని, అలాగే ఆ స్కూల్ కమిటీ చైర్మన్ లక్ష్మి గారు, అలాగే టీచర్స్తో కలిసి ఈరోజు తహసీల్దార్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆ స్కూల్ పరిస్థితి ఏంటంటే 40 ఏళ్ల క్రితము 100 మంది విద్యార్థులు చదువుకోవడానికి సరిపడగా, గిరిజన విద్యార్థులు చదువుకోవడానికి సరిపడగా హాస్టల్ నిర్మించారు. అది ఈరోజు చాలలేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే 211 మంది విద్యార్థులు అక్కడ ఇప్పుడు చేరారు. మరి వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ మంది చేరడానికి అవకాశం ఉంది. ఇది డే స్కాలర్ కాదు, ఓన్లీ హాస్టల్ సంబంధించిన ఇది కాబట్టి అది వసతి సరిపోవడం లేదు. అలాగే ఆ ఎదురుగా ఒక పెద్ద మురికి కూపం ఉంది, కోనే ఉంది. ఆ కోనెం ఉండడం వల్ల అక్కడ ఈగలు, దోమలు, ఆ తర్వాత పాములు ఇవన్నిటికి చాలా ఇబ్బంది గురవుతున్నారు విద్యార్థులు. అలాగే ఆ బిల్డింగ్ కూడా 40 ఏళ్ళు అయిపోయింది, శిథిలావస్థ వచ్చేసింది. కాబట్టి మేమేం చెప్తున్నామంటే గవర్నమెంట్కి ఒక 5 ఎకరాల స్థలము ఇక్కడ మన తహసీల్దార్ గారు ఇక్కడ ఉన్న స్థలాన్ని కేటాయించినట్లయితే గవర్నమెంట్కి రికమెండ్ చేసి, ఎలాగో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మైదాన ప్రాంతంలో కూడా ఏకలవ్య పాఠశాల నిర్మించాలని ఆలోచిస్తుంది, కృతనిశ్చయంతో ఉన్నది. కాబట్టి కలెక్టర్ గారు కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. వచ్చే గ్రీవెన్స్ దీంట్లో తీసుకెళ్ళి ఆ కలెక్టర్ గారి అనుమతి కూడా తీసుకొని ఇది ఎలాగైనా సరే తప్పనిసరిగా ప్రజాప్రతినిధులు, అలాగే ఇక్కడ ఉన్న అధికారులు అందరి తాలూకా సహాయ సహకారాలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి మా అందరం కూడా గట్టి కృషి చేస్తున్నామని తెలియజేస్తాం.